ఇప్పుడు నేను చిరంజీవి గారిని చూసాను, కాసేపు చూస్తుంది ఫోన్, నేను చిరంజీవి గారిని చూసాను ఇలానే చెప్తున్నారు.
అదే.
ఎన్నిసార్లు చెప్పిందో, వెళ్ళే గ్యాప్లో ఇలా ఎన్నిసార్లు చెప్పిందో, అంత పిచ్చి.
హ్మ్.
నాకు ఆ రోజు అర్థమైంది, ఒకవేళ బై ఛాన్స్ నేను ఏదైనా ఛాన్స్ వస్తే, ఒకవేళ కలిస్తే, దగ్గర తీసుకెళ్తే, ఆయన షేక్ హ్యాండ్ ఇస్తే ఏంటి పరిస్థితి అని భయమేస్తుంది.
హ్మ్.
చూస్తేనే అస- అసలు ఇప్పటికే ఏడ్చేసింది చూడు, అసలు కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి.
అగో ఇప్పటికే ఏడుస్తుంది.
అంటే ఇదేంటి, నేను టీయర్స్ చూసాను కానీ ఇలా హ్యాపీ టీయర్సా ఏంటండి?
బై మిస్టేక్ అయినా షేక్ హ్యాండ్ ఇస్తే
అంత అంత అంటే అంత ఇష్టమా చిరంజీవి గారు అంటే?
ఊహ బాగుంది.
ఎందుకండి అసలు అంత ఇష్టం? అసలు ఒకవేళ కలిసారనుకోండి, చిరంజీవి గారిని కలిసే ఛాన్స్ వచ్చింది, మరి ఇక్కడ ఎంత ఏడ్చేస్తున్నారా అసలు ఏంటండి, ఆయనే ఫీల్ అవుతారేమో అసలు యాక్చువల్లీ. ఎందుకంటే ఇలాంటి అభిమానం కూడా చాలా తక్కువ మందికే వస్తుంది.
అవును. అవును.
ఏం చెప్తారు ఆ మూమెంట్లో చిరంజీవి గారిని కలిసి?
నేను అందుకే వద్దన్నాను కూర్చొని.
మమ్మీ అందుకే వద్దు ఇంటర్వ్యూ అని చెప్పింది, మీరు ఇది అడుగుతారని చెప్పి.
<laughs>
అయ్యో, ఏడ్చేంత అభిమానం ఉన్నప్పుడు ఖచ్చితంగా అది ఆ, ఆ దేవుడు ఆ రూట్ ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఇంక ఏడవద్దు.